Bhadradri Kothagudem జిల్లాలో జిల్లా ఫారెస్ట్ ఆఫీస్ పేకాట స్థావరంగా మారింది. ఎలాంటి భయం లేకుండా బహిరంగంగా కొందరు ఉద్యోగులు పేకాట ఆడుతున్నారు. పలుమార్లు దొరికినా చూసి చూడనట్లు పోలీసులు వదిలేస్తున్నారు. పేకాట రాయుల్లో డిఎఫ్ఓ, ఎఫ్డిఓ స్థాయి అధికారులున్నారు. పేకాట ఆడుతోన్న ఉద్యోగులను ఉన్నతాధికారులు మందలించడం లేదు. దీంతో ఉన్నతాధికారుల తీరుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి సైదులను అడిగి తెలుసుకుందాం. సైదులు,
సునీల్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఫారెస్ట్ జిల్లా కార్యాలయం పేకాట స్థావరాలకు అడ్డాగా మారిపోయింది. పలుమార్లు పేకాట ఆడుతున్న పోలీసులకు దొరికినటువంటి వ్యక్తులను చూసి చూడనట్లుగా వదిలేసిన ఫలితంగా యథేచ్ఛగా ఈ రోజు మధ్యాహ్నం ఆ పూర్తి స్థాయిలో మద్యం సేవించి ఆఫీస్ లోనే యథేచ్ఛగా పేకాట ఆడుతున్నటువంటి విజువల్స్ మనం స్పష్టంగా కూడా మనం చూడొచ్చు. Ten TV స్క్రీన్ మీద మొత్తంగా అంటే పూర్తిగా డ్రైవర్, ఎఫ్డిఓ, డిఎఫ్ఓ స్థాయికి సంబంధించినటువంటి సిబ్బంది దీంట్లో ఉన్నట్లుగా అనుమానం వ్యక్తమవుతుంది. డ్రైవర్లతో పాటు పలువురు అధికారులు ఈ పేకాట ఆడుతున్న దాంట్లో కూడా స్పష్టంగా విజువల్స్ లో కనిపిస్తున్నప్పటికీ చూసి చూడనట్లుగా పోలీసులు ఓరిస్తున్న తీరుపై పలు అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే మామూలుగా ఇప్పటికే ప్రభుత్వం మొక్కలు నాటాలి అనే దాని మీద సంబంధించి కూడా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఫారెస్ట్ అధికారులకు టార్గెట్, ఇతర శాఖలకు కూడా టార్గెట్ కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. వన సంరక్షణకు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో మొక్కల పెంపకంకి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి, జిల్లాకి, మండలాలకి ఇలా ఒక్కొక్క వివిధ శాఖలకు సంబంధించి కూడా పూర్తిగా మొక్కల పెంపకం, ట్రీ గార్డెన్ కి సంబంధించి కూడా టెండర్లు పిలుస్తున్న నేపథ్యం కొనసాగుతుంటే ఇక అదే ఫారెస్ట్ కార్యాలయంలో మాత్రం సిబ్బంది యథేచ్ఛగా పేకాట ఆడుతూ మద్యం సేవిస్తూ రెడ్ హ్యాండెడ్ గా దొరికినప్పటికీ కూడా అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్న తీరుపై పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
okay
Sunil.
okay Saidulu, thank you.